తమ్ముడు హాయ్, ఏం పేరు నీ పేరు?
మణిగండ.
మణికంఠ. ఏ క్లాస్ చదువుతున్నావు?
ఇప్పుడు సిక్స్త్ పోతా.
ఫిఫ్త్ అయిపోయింది. నీదేనా నెక్స్ట్? Telugu medium, English medium?
Telugu.
Very good. నీకోసమే బోర్ పాయింట్ చూద్దామని చెప్పి చెక్ చేస్తాను. బోర్ పాయింట్ సక్సెస్ అయితే సుమన్ సార్, నా పేరు సుమన్, Geologist. నువ్వేమైతే పెద్దయినాక అంటే ఏం అవ్వాలనుకుంటున్నావు?
పోలీస్.
పోలీస్. పోలీస్ అయి మొత్తం శత్రువులను వేసేస్తావా? నాకు కూడా పెడతావు గన్ను? <laughs> పోయి నీ పెట్టు. వీడు మమ్మల్ని ఎండకు చంపుతున్నాడు. గన్ను తీసుకొచ్చి ఢమాలని తెలుసు. సార్ పేరు అనిల్.
సార్
సక్సెస్ అయ్యేదా అనుకుంటున్నావా కాదనుకుంటున్నావా చెప్పు. అంటే నీ ఆలోచన చెప్తాను. అయితే ఎన్ని పీర్లు వేద్దామంటావు? ఎప్పుడు చూసినావు బోర్ వేస్తాను చూసినావా? మీ ఇంట్లో బోరా లేకుంటే మామూలు వాటర్?
మామూలు ఆ ఇంట్లో గా ఇల్లు ఉందా, ఆ ఇంటి కాడ బోర్ వేస్తుంటే చూసినాం.
నీళ్ళు పడ్డాయా?
పడ్డాయి.
ఎన్ని పీర్లు పడ్డాయి?
30 ఫీట్లు పడ్డాయి.
అంతేనా? Okay, very good. పైన పైన ఉంది.
మీ ప్రైమరీ స్కూల్ ఏడు?
అటు మండలం ఉందా, అటు సైడ్.
మేడ్చల్ రోడ్.
మేడ్చల్ రోడ్ కాదు, ఇటు సైడ్ సర్కు పోతుంటే ఉంటుంది.
కొడతా
అది తీసుకొట్టు,
నేను కొడతా.
ఇటు అటు కొట్టి తీయాలి అది.
Very good. అది కొడకపో, కొడకపోయి ఆడ కొట్టుపోయి దాని మీద కొట్టు.
అన్న ఏడ చెప్తాడు కొట్టు, కొట్టు దాన్ని మీద కొట్టు. ఈ బోర్ సక్సెస్ కావాలంటే నువ్వే కొట్టుకోవాలి.
సేమే కొట్టు.
అరే నువ్వు రేపు బోర్ సక్సెస్ అయిందనుకో, అరే నేనే బోర్ దున్నుతానని చెప్పాలి.
మీ స్కూల్కి నేనే కొట్టినా అని చెప్పు.
రైట్, ఓకే, కొట్టు కొడుతున్నా.
సరిపోతుంది.
Okay, very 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 good, very good. మా యాక్టివ్ ఉన్నాడు కుర్రోడు.
స్కూల్కి మేమే కొట్టినా అని చెప్పు. తర్వాత యూట్యూబ్లో
తిన్నావా మరి పొద్దు పొద్దుగాల?
కూరట్లు కాకరకాయ తింటారు, ఎన్నికల కూర తినాలి.
నేను తింటాను.
అందుకు పాపనా
సరే సరే తమ్ముడు,
ఏ ఎందుకు తినాలన్నా?
బాబు నీకెందుకు? ఆయన అసలు నీకెందుకు?
నువ్వు తినరాదు.
సండే తింటాం ఒకటే.
Sunday only.
ఆహా, డైలీ తినా.
మీ ఇల్లు ఎక్కడదామే?
ఆ ఇల్లు ఉందా, ఆ ఇంటి పక్కకే ఈ ఇంటి వెనకాలనే. ఈ ఇల్లు వేసిన దానికి ఆడేస్తుండే ఇంకా బోరు.
రెండు చూసినావా?
చూసినా ఓకే,
నువ్వు ఒక్కనివేనా మీ తమ్ముడు ఉన్నా?
నేను ఒక్కడనే. మా పెద్దనాయన కొడుకులు ఉన్నారు.
వాళ్ళతో ఆడుకుంటా
వాళ్ళు పెద్ద పెళ్ళికి వచ్చిర్రు.
అంతేనా?
అంతేనా? నువ్వు ఒక్కనే చిన్నాను.
మా సొంత మాకు చిన్నప్పుడు.
అదే అట్లా. అదే.
ఇప్పుడు ఏడ చదువుకుంటున్నావు మరి?
అన్నీ
ఇప్పుడు ఏడా అనిల్ మొత్తం షీట్ రాకే ఉంది కదా, నీళ్ళు కొడతాయని అనుకుంటున్నాను.
ఆ స్కూల్ నుంచి ఈ స్కూల్కా?
ఏమనుకుంటున్నాను నీకున్న అనుభవం?
ఏ పడతాయి.
మొత్తం బండ గ్రనైట్ హిల్లే ఉంది.
బండ ఉందనే మనల్ని తీసుకొచ్చారు కదా సార్.
అవును,
మరి మనం తీసుకొచ్చినప్పుడు పడిపోయాలి.
బండలు నీళ్ళు ఉండే కదా,
సుమన్ సార్ అంటేనే బ్రాండ్ నీళ్ళకు.
ఏమంటే పడతాయి మరి దాంట్లో బండలు?
అప్పుడే అంతా పండనే ఉంది.
బండల ఫ్రాక్చర్స్
మనం కనిపెట్టినావా? ఉన్నాయా?
నేను కనిపెట్టినా కానీ నాకన్నా ఎక్కువ సార్ కనిపెట్టి సుమన్ సార్ కనిపెడతాం.
కనిపెడతాం. Fractures, joints, weathering.
fracture joints ఇది కొట్టు,
చిన్న తీచిన.
అది కొడతావా?
అరే చిన్నపిల్లల కాల్ చేసి
ఇక్కడ నీళ్ళు పడాలి.
కొడతా కొడతా.
ఎవరితో చిన్న?
అందరూ ఈ రాళ్ళ మీద చూసి నీళ్ళు పడాయని అనుకుంటారు కదా. సుమన్ సార్ వచ్చింది కనుక రాళ్ళ మీదనైనా రప్పల మీదనైనా చూస్తాడు. చూడవా సార్?
ఏ ఖచ్చితంగా
చూస్తామన్న నమ్మకం మీదనే నిన్ను తీసుకొచ్చారు.
అంతే కదా, లేకుండా
చిన్నగా ఉండొద్దు, ఇక్కడ నీళ్ళు పడితే జుప్పున మోగాలి, ఇట పైకి సిల్లాలి.
చూద్దాం. ఈ వీడియోతో పాటుగా మనం సక్సెస్ అయిన తర్వాత వాళ్ళు వీడియో పంపిస్తారు కదా, పంపించినప్పుడు
ఈ బయలే పడతాయా పడా పోలనుకున్నావు సారు సుమన్ సార్.
పడతాయి. Suman sir
ఒక కుర్రోడి ముంగటనే సర్వే చేస్తున్నాం.
సార్కు 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది.
వీడియో నచ్చితే లైక్ చేయి, లేకుంటే ఏం చేయాలి? డిస్లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి.
సబ్స్క్రైబ్ చేయాలి.
చెప్పు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
Thank you.
Thank you.
Right, very good.